హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము పొంగడాలు చేస్తున్నాము. చూడండి, బెల్లం ఎంత తీసుకున్నారు పిన్ని?
కేజీన్నర.
కేజీన్నర బెల్లం తీసుకున్నామండి. 2 కేజీలు బియ్యం తీసేసుకొని నీటిలో నానబెట్టిన తడి బియ్యం అండి, పౌడర్ చేస్తున్నారు. 2 కేజీలు చూడండి.
ఆయిల్,
ఇందులో కొంచెం ఆయిల్ వేసున్నారు. నెక్స్ట్ వాటర్ వేసున్నాము.
వాటరు.
ఇగోండి, తర్వాత ఇట్లా పొయ్యి మీద పెట్టున్నాము. అన్నీ వేసి కొంచెం ఆయిల్, వాటరు, బెల్లము వేసి పొయ్యి మీద పెట్టున్నామండి. కొంతసేపు అవ్వాలి. ఇట్లా ఇదిగోండి, ఇలా పెట్టున్నాము. కొంచెం పాకం వచ్చినంత వరకు ఉంచాలి. అంటే మినిమం ఒక పావు గంట సేపు పడుతుంది. వెయిట్ చేయండి. ఇదిగోండి, అలా కలుపుతూ ఉండాలి. ఇంకా రాలేదండి, కొంచెం వెయిట్ చేయవలసి వస్తుంది. కొబ్బరి ముక్కలు వేసుకుంటున్నాము. ఇందులో కొబ్బరికాయ ముక్కలు చిన్న చిన్న ముక్కలు చేయాలండి. కొబ్బరి ముక్కలు వేసుకుంటున్నాం. పాకం అయిపోయిందండి. ఇప్పుడు దానిలో పిండి వేస్తున్నాము. అలా పిండి వేస్తూ కలుపుతూ ఉండాలి. అలా కలుపుతూ ఉండాలండి, అప్పుడే బాగుంటుంది, బాగా వస్తాయి.
గంట తిరిగి
చూడండి ఎట్లా కలుపుతున్నారు, మా పిన్ని గారు కలుపుతున్నారండి.
ఇదే అమ్మి.
అట్లా కలుపుకుంటే ఇంకా బాగా వస్తాయంట.
ఏదో వేస్తారు కదా. ఇక్కడ లావణ్య కూరట అయిపోయినా బుజ్జమ్మ చేయితో కలుపుకో, చెయ్యి నీదైపో బా వదులుతుంది.
ఇందులో వేడి నీళ్ళు వేసుకుంటున్నామండి. ముందుగా మరబెట్టి వేడి నీళ్ళు ఉంచుకున్నాము.
పలసన అయిపోదా కలుపుతుంది.
వేడి నీళ్ళు వేసుకుంటున్నాము. వేడి నీళ్ళు వేసి అలా కలుపుకోవాలి బాగా.
మీ అత్త చెయ్యిలు పట్టు.
చూడండి, అలా కలుపుకుంటూ ఉండాలి. అలాగా కొంచెం సేపు అలా కలుపుతూ ఉండాలి. ఇదిగోండి, రెడీ అయిపోయిందండి. చూడండి, రెడీ అయిపోయింది. ఇదిగోండి, పెనం వేసి ఉన్నాము, ఆయిల్ వేసి ఉన్నాము. దాని మీద ఆయిల్ వేసి ఉన్నాము చూడండి. కొంచెం సేపు ఆయిల్ మరగాలి. చూడండి, అట్లా గరిటతో అలా వేసుకోవాలండి. అలా వేసుకుంటే వేడి వేడి పొంగడాలు రెడీ. కొంచెం సేపు ఆగండి, అలా వేసేసుకోవాలి. అంతే, అయిపోయింది. చూడండి, వేడి వేడి పొంగడం రెడీ. బాపేలో చూపించుకో. రెడీ, వేడి వేడి పొంగడం. అంతేనండి. అలా కొన్ని చేసుకుందాం.
అమ్మ ఆయిల్ ఎలా తీయాలి? ఇవన్నీ ఎంత పెనం కొనుక్కోవాలి.
చూడండి, అలా తిరగేసుకోవాలి. వేడి వేడి పొంగడాలు రెడీ. ఇదిగోండి ఫ్రెండ్స్, వేడి వేడి పొంగడాలు రెడీ. చూడండి ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయండి. మీరు కూడా ట్రై చేయండి. మై ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్. Thank you, ధన్యవాద్.